అసలే వచ్చేది వేసవికాలం, కరెంటు కోతల కాలం. కరెంటు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఎవరికీ తెలీదు. ఈ నేపథ్యంలో కరెంటు కోతల కంప్లైంట్స్కు ఎస్పీడీసీఎల్ కార్యాచరణ సిద్ధం చేసింది. విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగితే టోల్ ఫ్రీ నెంబర్ను సంప్రదిస్తారు. ఇది ఇన్నాళ్లు గ్రేటర్ హైదరాబాద్కే పరిమితం. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకు కూడా విస్తరించింది. విద్యుత్ complaints number one nine one two సేవలను గ్రామీణ ప్రాంతాలకు విస్తరిస్తూ దక్షిణ డిస్కం ఎస్పీడీసీఎల్ హైదరాబాద్ నిర్ణయం తీసుకుంది. దాంతో ఇకపై గ్రామాల్లో కరెంటు పోతే నేరుగా వన్ నైన్ వన్ టూ నెంబర్కు ఫోన్ చేయవచ్చు. సరఫరాలో అంతరాయం కలిగినా, ఏదైనా విద్యుత్ అత్యవసర పరిస్థితి తలెత్తినా టోల్ ఫ్రీ నెంబర్ను సంప్రదించాలని దక్షిణ డిస్కం సీఎండీ ముషారఫ్ అలీ ఫారూకీ ఒక ప్రకటనలో సూచించారు. వచ్చే వేసవి కాలంలో పెరిగే విద్యుత్ డిమాండ్కు తగ్గట్లుగా వేసవికాల ప్రణాళిక కోసం కార్యాచరణ సిద్ధం చేశారు. ఇందుకోసం వివిధ జిల్లాల పరిధుల్లో విద్యుత్ సరఫరా తీరుతెన్నులను పరిశీలించేందుకు గాను పలువురు అధికారులను నోడల్ అధికారులుగా నియమించారు. అయితే కరెంటు కోతలపై నోడల్ అధికారులనే నియమించారంటే ఈసారి కరెంటు కోతలు భారీగానే ఉండనున్నాయనే టాక్ వినిపిస్తోంది.